బెనయా అనగా అర్థం యెహోవా కట్టువాడు. తండ్రి అర్థం ఏంటి? యెహోవా ఎరుగును. కాబట్టి బెనయా జీవితంలో దేవుడు నా గురించి సమస్తము ఎరిగినవాడు, నన్ను సంపూర్ణంగా కడతాడు అని విశ్వాసం ఉంచాడు దేవుని మీద. దేవుడే నన్ను కడతాడు, నన్ను సంపూర్ణంగా అభివృద్ధి చేస్తాడు, ఉన్నతమైన స్థితిలోకి నడిపిస్తాడు, నా జీవితాన్ని నా కుటుంబాన్ని కడతాడు అనే సంపూర్ణమైన విశ్వాసం మనకి ఉండాలి. బెనయా జీవితాన్ని అలాగ దేవునికి అప్పగించుకున్నాడు. బెనయా అనగా అర్థం యెహోవా కట్టువాడు అని మనం చూసాం. మరి బెనయా చేసిన 3 కార్యాలు ఉన్నాయి, 3 పనులు ఉన్నాయి. చూడండి, అక్కడ మనం చదువుకున్న భాగంలో ఇతడు మోయాబీయుల సంబంధులకు ఇద్దరు శూరులను హతము చేసెను, మొట్టమొదటి పని. రెండవది, మంచు కాలమున బయలువెడలి బావిలో దాగి ఉన్న ఒక సింహమును చంపివేసెను. మూడవది, ఇంకనూ సౌందర్యవంతుడైన ఐగుప్తీని చంపివేసెను. మరొక సందర్భంలో కూడా ఈ మాటలు రాయబడ్డాయి. దినవృత్తాంతాలు మొదటి గ్రంథం చూడండి. దినవృత్తాంతాలు మొదటి గ్రంథం 11వ అధ్యాయం. దినవృత్తాంతాలు మొదటి గ్రంథం 11వ అధ్యాయం 22 నుండి నేను చదువుతున్నాను. మరియు కబ్సెయేలు సంబంధుడును పరాక్రమవంతుడైన ఒకనికి పుట్టిన యెహోయాదా కుమారుడైన బెనయాయను విక్రమ క్రియల వలన గొప్పవాడాయను. ఇతడు మోయాబీయుడగు అరీయేలు కుమారులు ఇద్దరినీ చంపెను. మరియు ఇతడు బయలుదేరి హిమము పడిన కాలమున ఒక సింహమును ఒక గుహయందు చంపివేసెను. 5 మూరల పొడవు గల మంచి ఎత్తడి అయిన ఐగుప్తీని ఒకతడు చావగొట్టెను. ఐగుప్తుని చేతిలో నేతగాని దోని వెంట ఈటె ఒకటి ఉండగా ఇతడు ఒక దుడ్డుకర్ర చేత పట్టుకుని వాని మీదకి పోయి ఆ ఈటెను ఐగుప్తుని చేతిలో నుండి ఊడలాగి దానితో వానిని చంపెను. బెనయా చేసిన 3 పనులు మనం చూసాం. ఇతడు ఎలాంటి వాడు? విక్రమ క్రియలు అంటున్నాడు, అనగా గొప్ప క్రియలు. తాత చేసిన గొప్ప క్రియలు, మంచి క్రియలు, వాటి వలన గొప్పవాడయ్యాడు, గొప్ప అభివృద్ధిలోకి వచ్చాడు. తాతని బట్టి, తండ్రిని బట్టి. మరి దేవుని పిల్లమైన మనము మన బిడ్డలను ఎలాగో పెంచుతున్నాం. బెనయాను చూడండి, వారి తాత వారి తండ్రి ఎంతగా ఒక క్రమంలో పెంచారో, తర్వాత వృద్ధిలోకి వచ్చినాక బెనయా కూడా ఒక పరాక్రమవంతుడయ్యాడు, ఒక గొప్ప క్రియలు చేసేవాడయ్యాడు. మరి మన పిల్లలు, మన కుమారులు, మన కుమార్తెలు, మన మనవళ్ళు, మన మనవరాళ్ళు ఎలా ఉన్నారు?
తిమోతి పత్రిక రాస్తూ 2వ తిమోతి పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనంలో అంటాడు పౌలు, ఆ విశ్వాసము అంటాడు. ఆ విశ్వాసము అంటే ఏ విశ్వాసం? నీ తల్లి అయినా యునేకేలో ఉన్న విశ్వాసం, నీ అవ్వ అయినా లోయలో ఉన్న విశ్వాసం నిన్ను చూడగానే కనబడుతుంది. పౌలు తిమోతిని చూడగానే పౌలులో నిష్కపటమైన విశ్వాసం కనబడుతుంది అన్నాడు. తిమోతిలో ఏముంది? నిష్కపటమైన విశ్వాసం ఉంది. ఆ దాన్ని చూసినప్పుడు ఒక్కసారిగా పౌలుకి ఎవరు గుర్తొచ్చారు? అవ్వ గుర్తొచ్చింది, తల్లి గుర్తొచ్చింది. మన బిడ్డలను చూసినప్పుడు మన తల్లిదండ్రులు గుర్తొస్తున్నారా? రక్షించబడిన కుటుంబాల్లో ఉన్నవారు మరి మన బిడ్డలను దేవుని కొరకు మనం సమర్పించి వారిని దేవుని కొరకు పెంచుతున్నామా? మన నుండి కనీసం మన తరం నుండి అయినా, తాతలు తండ్రులు మన దేవునిలో లేకపోయినా మన తరం నుండి అయినా మన బిడ్డలను మనం దేవునిలో పెంచగలుగుతున్నామా లేదో పరిశీలన చేసుకోవాలి. కొంతమంది విశ్వాసులైతే ఆదివారం మందిరానికి వస్తారు, ఆరాధన చేస్తారు, చక్కగా దేవుని వాక్యం వింటారు. కానీ ఇంటికి వెళ్ళి చక్కగా ఏం చేస్తారు? టీవీలు పెట్టుకుంటారు, ఫోన్లు చూసుకుంటూ ఉంటారు, సీరియల్స్, సినిమాలు, ఫోన్లో ఇష్టమైనవి ఏవో. మరి అది క్రమము కాదు. ఎందుకంటే మనల్ని చూసి మన బిడ్డలు చేసేవారుగా ఉంటారు. మనం భయభక్తులు కలిగిన వారంగా ఉంటే, దేవుని యెడల విశ్వాసం కలిగిన వారంగా ఉంటే వారు కూడా మన దారిలో ఉంటారు. మనం దేవునికి లోకానికి రెండింటికి సరిపోయిన వారంగా ఉంటే వారు కూడా అలాగే పెరుగుతారు. బెనయా తాత నుండి మంచి క్రియలు నేర్చుకున్నాడు, తండ్రి నుంచి భక్తి జీవితాన్ని నేర్చుకున్నాడు. సంపూర్ణమైన విశ్వాసం కలిగిన వాడుగా, ఒక పరాక్రమవంతుడుగా బెనయ మనకు కనబడతా ఉన్నాడు. చూడండి, ఆయన చేసిన మొట్టమొదటి పని. మనకున్న సమయం అయిపోయింది, వాస్తవంగా ఒక 5 నిమిషాలు నేను ముగిస్తాను. 3 పనులు చేశాడు. 3 పనులు. మొట్టమొదటిది సమూయేలు గ్రంథం 23వ అధ్యాయంలో మోయాబీయుల సంబంధులకు ఇద్దరు శూరులను హతము చేసెను. మోయాబీయ శూరులు ఇద్దరిని హతము చేశాడు. వారు ఎవరు? వారు కూడా శూరులే, బలవంతులే, పరాక్రమం కలిగిన వారే. చంపివేశాడు. మోయాబు దేనికి సాదృశ్యం? శరీరానికి సాదృశ్యం కదా. శారీరక క్రియలను మనం చంపివేయాలి. ఇద్దరిని చంపివేశాడంటే రెండు శారీరక క్రియలకు సాదృశ్యంగా కనబడతా ఉంది. రెండు శారీరక క్రియలు ప్రధానమైనవి కనబడతా ఉన్నాయి. 430 సంవత్సరాలు ఇశ్రాయేలీలు ఐగుప్తులో బానిసలుగా ఉండి ఐగుప్తు నుండి బయలుదేరి వారు ప్రయాణం చేస్తూ ఉండగా వారి ప్రయాణంలో మార్గమధ్యంలో షిత్తీము దగ్గరికి రావాల్సి వచ్చింది.
షిత్తీము పెద్దలు ఆలోచన చేస్తున్నారు, ఇశ్రాయేలీయులు బలవంతులు, వారు శూరులు, వారు గొప్పవారు, వారిని ఎవరు ఓడించలేరు. మరి వారిని ఎలాగో మనం ఓడించగలం, వారిని ఎలాగో ఓడించగలమని ఒక ప్రవక్త లేదా బిలాము సలహా తీసుకున్నారు. బిలాము ఒక సలహా ఇచ్చాడు. ఏమని? మీరు షిత్తీములో ఉన్న అందమైన ఆడపిల్లలందరినీ తీసుకొని రండి, వారు వచ్చే మార్గంలో నిలువబెట్టండి. వారు వచ్చినప్పుడు ఇశ్రాయేలీలో బలవంతులైన వారిని, యుద్ధశూరులైన వారిని, పరాక్రమం కలిగిన వారిని ఈ ఆడపిల్లలు ట్రాప్ చేసి వారిని వ్యభిచారంలోకి దించాలి. రెండవది, వారి చేత అన్ని దేవతలకు మొక్కించాలి, అన్ని దేవతలకు అర్పించిన బలి వారి చేత తినిపించాలి. ఈ రెండు కార్యాలు కనుక మీరు చేయగలిగితే ఇశ్రాయేలీలు మనం ఓడించక్కర్లేదు. ఏం జరుగుతుంది? దేవుడే వారి పని చూస్తాడు. ఇలాంటివి దేవునికి అసహ్యమైనవి వారి దేవుడికి, కాబట్టి దేవుడే చూసుకుంటాడు అని బిలాము ఒక సలహా ఇచ్చేటప్పటికి షిత్తీము పెద్దలు అలాగూ చేశారు. అలాగూ చేయగా ఇశ్రాయేలీలు మార్గమధ్యంలో ప్రయాణంలో షిత్తీములోకి రాగానే కనపడిన ఆడపిల్లలను తీసుకొని వారితో వ్యభిచారం చేయడానికి వెళ్ళారు. వారు చెప్పినట్టుగా విగ్రహాలకు బలి అర్పించిన వాటిని తిన్నారు. దేవుని కోపం వారి మీద రగులుకుంది. చూడండి ఒక మాట, సంఖ్యాకాండం 25వ అధ్యాయం ఒక మాట చూడండి. సంఖ్యాకాండం 25వ అధ్యాయం మొదటి 2 వచనాలు. ఇశ్రాయేలీలు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబు రాండ్రతో వ్యభిచారం చేయసాగరి. ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలువగా వీరు భోజనం చేసి వారి దేవతలకు నమస్కరించిరి. 3వ వచనంలో యెహోవా కోపము రగులు కొనగా అని ఉంటుంది. వారు అలాగూ చేశారు. వాస్తవంగా దేవుడు వారి జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశాడు. ఐగుప్తులో నుండి బయటికి తీసుకొని వచ్చాడు. పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం కదా. వారిని చాలా జాగ్రత్తగా తీసుకుని వచ్చాడు. బండలో నుంచి నీరు అందించాడు, పైనుండి మన్నాను కురిపించాడు. వారికి చేయని అద్భుతం లేదు. అవన్నీ మర్చిపోయారు షిత్తీముకు రాగానే. దేవుడు చేసిన కార్యాలన్నీ మర్చిపోయి వారు వ్యభిచారానికి బానిసలైపోయారు, విగ్రహారాధనకు బానిసలైపోయారు. ఆ తర్వాత మనం చూస్తే సంఖ్యాకాండం 25వ అధ్యాయంలో ఒక్క దినమే 25,000 మంది కూలిపోయారు. దేవుని పిల్లలమైన మనం ఈ రెండు శారీరక క్రియలను దూరంగా ఉంచాలి. వ్యభిచారం అనగా దేవుణ్ణి ప్రక్కన పెట్టి వారి ఇష్టానుసారంగా భయం లేకుండా జీవించటమే. యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనం రాయబడింది చూడండి. యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనం.
రాళ్లతోనూ మొద్దులతోనూ వ్యభిచారము చేసెను, నిర్భయముగా వ్యభిచారం చేసి దేశమును అపవిత్రపరచరి. దేవుని భయం లేకుండా నిర్భయంగా దేవుణ్ణి ప్రక్కన పెట్టడం, జీవము కలిగిన వాడిని, రక్షకుడిని పక్కన పెట్టి వారి ఇష్టానుసారంగా జీవించడం వ్యభిచారం. రెండవదిగా విగ్రహారాధన. దేవుని కంటే దేనిని మనం ఎక్కువగా ప్రేమిస్తామో అదే ఒక విగ్రహం. ధనాపేక్ష అయిన విగ్రహాన్ని చంపివేయండి అన్నాడు. కాబట్టి అలాంటి విగ్రహాలు మన జీవితంలో కనపడకూడదు. వాటి ద్వారా మన ఆత్మీయ జీవితం పతనమవుతుంది. రెండవదిగా బెనయా చేసిన పని ఏం చేశాడు? సింహాన్ని చంపివేశాడు. వాస్తవంగా దైవ గ్రంథంలో బైబిలు తెలిసిన వారు సింహాన్ని చంపిన వారు ఇద్దరు అంటారు కదా, సంసోను, దావీదు. వారు అరణ్యంలోనే చంపేశారు. కానీ ఈయన ఎక్కడ చంపేశాడు? బావిలో చంపాడు, లేదా గుహలో చంపాడు. అంటే సింహం ఉన్న స్థలంలోకి వెళ్ళి సింహాన్ని చంపడం ఎంత కష్టం. అందులో మంచు కురిసే సమయం అది, దారి కనబడదు. ఎంత పరాక్రమం కలిగిన వాడు, ఎంత బలాఢ్యుడు. సింహము అనగా మన ఆత్మీయ జీవితంలో చూసుకుంటే పేతురు రాసిన మొదటి పత్రిక 5:8 ఉంది, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం. ఎవరు వాడు? విరోధి కదా, అపవాది, శత్రువు. మనకు విరోధిని మనం చంపివేయాలి. మంచు కురిసే వేళ, మంచు అంటే తాత్కాలికమైనది కదా, ఎండ రాగానది తొలగిపోతుంది, దాని తెరలు తొలగిపోతాయి. తాత్కాలికమైన పాపం కోసం, తాత్కాలికమైన ఆశల కోసం, తాత్కాలికమైన వాటి కోసం మనం ప్రయాసపడుతున్నాం. కానీ జీవితాన్ని దేని కొరకు మనం ఉపయోగించాలో దాని కొరకు మనం ఉపయోగించటం. అందుకే మోషే అన్నాడు, అల్పకాలము పాపభోగము అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలు అన్నాడు. అల్పకాలమైన దానికోసం వాడు గర్జిస్తాడు, బెదిరిస్తాడు, భయపెడతాడు. వాడి పని అదే, అపవాది పని. గర్జించు సింహంలాగా ఉంటాడు. కానీ వాడి భయాలకు మనం లొంగకూడదు, వాడి భయాలకు బెదిరిపోకూడదు. ఆత్మీయంగా ఉన్నతమైన స్థితిలో దేవుడు కొన్నిసార్లు కఠినమైన పరీక్షలు పెడతాడు. దావీదును ఒక అరణ్యంలో గొర్రెలు కాసే సమయంలో సింహాన్ని పట్టుకొని చీల్చివేశాడు. నాకెందుకులే, ఒక గొర్రె పిల్ల పోతే పోయిందిలని వెళ్ళిపోలేదు దావీదు. దావీదు ఎప్పుడైతే సింహాన్ని చీల్చివేశాడో దావీదును దేవుడు గుర్తించాడు. దావీదు ముందుకి ఎవరిని పంపించాడు? గొలియాతు. గొలియాతు చంపే అవకాశం దావీదుకి ఇచ్చాడు. దావీదు గొలియాతును చంపడమే కాదు, ఒక ఉన్నతమైన స్థితి, ఏది 40 సంవత్సరాలు ఇశ్రాయేలీలను పరిపాలించే గొప్ప ఉన్నతమైన స్థితిలోకి దావీదును తీసుకెళ్ళాడు. కాబట్టి దేవుడు వ్యక్తులను పరిశీలించేటప్పుడు, పరీక్షించేటప్పుడు భయపడి వెనక్కి వెళ్ళామంటే ఇక మనం ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళలేం. దావీదు భయపడితే ఆ రోజు సింహాన్ని చంపకుండా వెళ్ళిపోయి ఉంటే ఈరోజు దావీదు గురించి మనం చెప్పుకునేవారం కాదు.
దావీదు ఏమాత్రం భయపడడు. అపవాది పెట్టేవాడికి మనం భయపడకూడదు. మూడవదిగా బెనయా చేసిన పని ఏంటంటే ఒక ఐగుప్తీయుడిని చంపివేశాడు. ఆ ఐగుప్తీయుడు ఉన్నతమైన దేహం కలిగిన వాడు, ఎత్తైన వాడు, అందమైన వాడు. ఐగుప్తు అనగా లోకానికి సాదృశ్యంగా కనబడతాం. లోకంలో మనం జీవించవచ్చు, కానీ లోకం మనలోకి రాకూడదు. లోకాశలు, శరీరాశలు, నేత్రాశ, జీవపుడంబం, వీటన్నిటినీ మనం చంపివేయవలసిన వారు. పౌలు అన్నాడు, నేను లోకానికి, లోకము నాకును సిలువ వేయబడి ఉన్నాము అంటున్నాడు. కాబట్టి దేవుని పిల్లలమైన మన జీవితాలను మనం పరిశీలన చేసుకుందాం. కబ్సెయేలు అనగా యెహోవా సమకూర్చువాడు. యూదా ప్రాంతంలో ఉంది, స్తుతించే ప్రాంతంలో ఉంది కాబట్టి దేవుడు అన్ని సమకూర్చిన వాడుగా ఉన్నాడు. తర్వాత క్రియల చేత ఘనత నొందినవాడు. పరాక్రమశాలి గురించి మనం చూసి మన క్రియలు దేవుని ఘనపరిచేవిగా ఉండాలి, దేవుని మహింపరిచేవిగా ఉండాలి. నాలుగవదిగా చూస్తే యెహోయాదాని గురించి మనం చూసాం. యెహోయాదా అనగా యెహోవా ఎరుగును, నిన్ను ఎరిగిన దేవుడు, నీ సమస్యలు నీ పరిష్కారం చేసే దేవుడు. సమస్తము దేవునికి అప్పగించుకుంటే దేవుడు పరిశీలించి సరిచేసేవాడు. బెనయా అనగా కట్టువాడు, జీవితాలను కట్టేవాడు, కుటుంబాలను కట్టేవాడు. ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నా ఆయన ఎరిగి నీ జీవితాన్ని కట్టేవాడు, ఆయనకు అప్పగించుకోవాలి. బెనయా చేసిన మూడు పనులు, మోయాబీయులిద్దరినూ చంపివేశాడు, అనగా మన శారీరక క్రియలను చంపవలసిన వారమై ఉన్నాం. రెండవదిగా సింహాన్ని చంపివేశాడు, అనగా అపవాది గర్జించేవాడు, కానీ వాడికి మనం భయపడక ఎదిరించేవారంగా ఉండాలి. మూడవదిగా ఐగుప్తుని చంపించాడు, అనగా లోకాన్ని మనం మన శరీరంలోకి రానియకూడదు, లోకాన్ని జయించేవారంగా ఉండాలి. కాబట్టి దేవుని పిల్లలమైన మనం మన జీవితాలను పరిశీలన చేసుకొని మన ఆత్మీయ జీవితంలో దేవునికి అప్పగించుకొని దేవుని యొక్క చిత్త ప్రకారం జీవించి ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాలని ప్రభు పేట నేను జ్ఞాపకం చేస్తూ ముగిస్తున్నాను.